హాయ్ అండి, మనకు ఏడు ఎకరాల యాభై యాభై సెంట్ల పామాయిల్ తోట సేలుకు రావడం జరిగిందండి. ఎంట్రన్స్ గేట్లు ఈ విధంగా ఉంటాయి. చుట్టూతా ఫెన్సింగ్ అయితే ఉందండి, చాలా బాగుంది. మన రోడ్ ఫేసింగ్ అయితే చాలా బాగుంటుంది, మట్టి రోడ్ ఫేసింగ్. మనకు మట్టి రోడ్ అంటే మనకు తార్ రోడ్ వచ్చి జస్ట్ ఒక రెండు వందల రెండు వందల యాభై మీటర్లు అయితే రావాల్సి వచ్చిందండి. అది ఎనీ టైం కార్ వస్తుంది మనకి, ఏ వర్షం పడ్డా కార్ వస్తుంది. మనకు కంప్లీట్గా రెడ్ సాయిల్ అయితే ఉందండి. ప్రజెంట్ అయితే మూడో నెల మొక్క అండి, కరెక్ట్గా మూడో నెలల మొక్క అండి. మనం దీ దీంట్లో చూసుకున్నట్టయితే రెండు బోర్లు అయితే ఉన్నాయండి. రెండు బోర్లు అయితే ఉన్నాయి. కంప్లీట్గా డ్రిప్ సిస్టమ్ అయితే మనకు ఉందండి. ప్రజెంట్ దున్నడానికి తీశారు వాళ్ళు. సాయిల్ పరంగా చూసుకున్నట్టయితే కంప్లీట్గా రెడ్ సాయిల్ అండి, కంప్లీట్గా రెడ్ సాయిల్ వస్తుంది. అదేవిధంగా మనం ల్యాండ్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్లయితే మనం ఎన్టీఆర్ డిస్టిక్ అండి. మనకు విస్సన్నపేటకు ఒక పది నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. విస్సన్నపేటకు పది నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదేవిధంగా వీళ్ళు ఎకరం కాస్ట్ మనకు ఇరవై ఏడు లక్షలు చెప్తున్నారండి. నగేష్బుల్ ఉంటుందండి. ఒక ఎకరం ఇరవై ఏడు లక్షలు చెప్తున్నారు, నగేష్బుల్ ఉంటుంది. అదేవిధంగా మీకు రెండు బోర్లు కూడా చూపిస్తాను. ప్రజెంట్ దీంట్లో రెండు బోర్లు ఉన్నాయండి. ఒక సోలార్ బోర్ ఒకటి అండి, ఇంకోటి కరెంట్ బోర్. ఇది సోలార్ అండి మనం ప్రజెంట్ అయితే ఇది సోలారు. ఇది కాకుండా ఇంకొక పవర్ తోటి ఉందండి, కరెంట్ తోటి. దీనికి డాక్యుమెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ అండి. మూడు లింకు డాక్యుమెంట్ అయితే మూడు ఉన్నాయి. నేను కనుక వీడియో తీసినప్పుడు వర్షం బాగా పడ్డదండి. ఇది ఒక బోర్ అండి. ప్రజెంట్ అయితే టోటల్గా రెండు బోర్లు ఉన్నాయి. మనం రెండు వందల యాభై మీటర్లు అయితే మట్టి రోడ్డు రావాల్సి వచ్చిందండి. చుట్టూతా ఫెన్సింగ్ అయితే కంప్లీట్గా ఉంది మనకు. కావాల్సిన వారు స్క్రీన్ మా నెంబర్ ఉంటుందండి, మనం కాంటాక్ట్ చేయొచ్చు. Thank you.